మేము పదే పదే చెప్తున్నాం, చాలాసార్లు చెప్తున్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. 9.5 సంవత్సరాలు ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళని తీసిపడేయరు. నూతన నాయకత్వాన్ని పెంపొందించండి, కొత్త వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వండి. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఒక కొత్త అభ్యర్థి రావాలి ఎమ్మెల్యేగా. మళ్ళీ గదే పాత ముఖాలు చూపించి ఓట్లు వేయమంటే ఎట్లా నమ్మాలి మేము? గతంలో దోసుకున్న వాళ్ళు వాళ్ళే, మళ్ళీ వాళ్ళకే మీరు టికెట్లు ఇచ్చేయమంటే సిగ్గు మాకు లేదా, టికెట్లు ఇచ్చే మీకు లేదా? ఇది స్పష్టంగా అడుగుతున్నాం, భయమేం లేదు ఇందులో. అరే బీఆర్ఎస్ను విమర్శిస్తాను కదా Chiluka Praveen అన్న, ఎట్లా ఇది అన్న. బ్రదర్, నేను మళ్ళీ చెప్తున్నా మన ప్రజలకు, మన యువకులకు, ఇప్పుడు కాంగ్రెస్ ఇదే బీఆర్ఎస్లో రాజే దోసుకున్నాడు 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 అని వాడిని పక్కన పెట్టింది కదా వీళ్ళే బీఆర్ఎస్ పార్టీ. వాడు అమ్మాయిలతోటి మంచిగా ప్రవర్తించాడు, వాడు దళిత బంధులో దళితులకు రావాల్సిన వాటను కూడా తిన్నాడు, వాడు అక్రమార్కుడని వీలే కదా కేసీఆర్ కేటీఆర్ వీలే కదా రాజుగారిని పక్కన పెట్టింది స్టేషన్ ఘన్పూర్లో. మళ్ళీ వాడిని లీడర్ అని ఎట్లా తీసుకొస్తానులే వీళ్ళు? అంటే అంత ఎడ్డిగోరెలా మనం ప్రజలం. ఇప్పుడు ఉన్న గెలిపించినోడేమో పార్టీ గోడ దునికి వేరే పార్టీలో దునికిండు కడియం శ్రీహరి. మరి వీడు చెల్లడు, ఈ రూపాయి చెల్లది, ఈ లీడరే చెల్లడు అన్నోనికి మళ్ళీ ఎట్లా టికెట్ ఇద్దామంటారు మీరు? అంటే మీరు వాడు మంచోడు అంటే మేము మంచోడు అని నమ్మాలి, మీరు షెడ్డోడు అంటే మేము షెడ్డోడు అని నమ్మాలి. ఇప్పుడు వాడు సత్యశీలుడు, ఆ క్యారెక్టర్ ఉన్నోడా? మీరు రాజయ్యకే గనక టికెట్ ఇస్తే పని కట్టుకొని ఒడగొట్టి వాడిని చూపెడతాం చూడుర్రి మీరు. ఎవరైతే అవినీతి పరులని ఈ ప్రజలు ఒడగొట్టిన్లో ఆ అవినీతి పరులకు ఎవరికి టికెట్ ఇవ్వద్దు మీరు, ఎవరికి టికెట్ ఇవ్వద్దు మీరు. మీరు వాళ్ళకే మళ్ళీ మీరు ఇచ్చిండ్రు అనుకో, ఖచ్చితంగా మళ్ళీ మీరు దెబ్బతింటారు. చెప్పడానికి లేరా ఇక జర్నలిస్టులు లేరా, ప్రజా సంఘాలు లేరా, మేధావులు లేరా? అవినీతి అక్రమాలు చేసిండని ఎవరి మీద అయితే ముద్ర ఉన్నదో 10 సంవత్సరాలు ఇచ్చిన వాళ్ళకి అవకాశం, ఇక వాళ్ళ నిధులు పెట్టుర్రు, కొత్త వాళ్ళకి టికెట్లు ఇయ్యరు. వీళ్ళు ఏం చెప్తానంటే అటున్నోన్ని దొంగను మళ్ళీ ఇటుకు చేర్చుకుంటాను, ఇటున్న దొంగలు అటు పోతాను. ఇది రాజకీయమా? ఇట్లా మీరు మార్చి మార్చి దొంగలకే టికెట్లు ఇస్తా అంటే మేము నమ్ముకుంటే మీకు ఓట్లేయాల. ఇక ఆ రోజులు పోయినాయి. మరీ మరీ పని కట్టుకొని చెప్తాం, మీరు దొంగలకు టికెట్లు ఇస్తే మీరు కొత్త నాయకత్వాన్ని పెంపొందించవలసిందే. 10 సంవత్సరాలు ఒక్కొక్కరికి టికెట్లు ఇచ్చిండ్రు, వాళ్ళు 10 సంవత్సరాలు దోసుక తిన్నారు, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మళ్ళా పాత వాళ్ళకే టికెట్లు ఇచ్చి ఇంకో 10 సంవత్సరాలు వీళ్ళకే దోసుకునే అవకాశం ఇవ్వర్రి అని మీరు చెప్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వం. యువకులమే పార్టీ పెడతాం, యువకులమే ముందుకు పోతాం. కేటీఆర్ తెలివికల్లోడే కావచ్చు, కాదంటలేం. కేటీఆర్కు విజన్ ఉండవచ్చు, కాదంటలేం. కానీ కేటీఆర్ గొర్రెను చూపించి కుక్కనమంటే కుక్క అంటామా, లేదా కుక్కను చూపించి నక్కనమంటే నక్క అంటామా? ఈ తెలివి కనీసం మనకు ఉండాలా ఉండద్దా? ఇది ఒక్కటే ఆలోచించు. అమ్మా అసలు ఊకునే ముచ్చటే లేదు అట్లా. ఆ విషయంలో కేటీఆర్ అయినా ఎవరైనా ఊకునేదే లేదు, తిప్పుకొట్టుడే.